విద్య, వైద్యం, వ్యవసాయం, మహిళా సాధికారత, సంక్షేమం కార్యక్రమాల్లో చేయూతనిచ్చి అభివృద్ధి చేయాలన్నదే సంపూర్ణత అభియాన్ లక్ష్యమని భద్రాద్రి జిల్లా అదనపు కలెక్టర్ విద్యాచందన తెలిపారు. ఇల్లందు మండలం సుదీమల్ల రైతు వేదికలో నిర్వహించిన సంపూర్ణత అభియాన్ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. సంఘాల సభ్యులుగా మహిళలందరూ చేరేలా మారుమూల ప్రాంతాల్లోనూ దీనిపై అవగాహన కల్పించేలా చూడాలన్నారు. ఉపాధి పనులు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టొచ్చని, పశువుల పాకల, మేకల, గొర్రెల పాకలు, కోళ్ల ఫారం వంటివి ఏర్పాటు చేసుకోవచ్చన్నారు. మునగ సాగుకు ఉపాధి పనుల్లో ఎకరాకు వెయ్యి నుండి మొక్కలకు లక్ష రెండు వందల వేల రూపాయల వరకు వస్తాయని, మునగాకు రక్తహీనత, అనేక సమ ఆరోగ్య సమస్యలు ఉన్నవారికి పనిచేస్తుందన్నారు. ఈ సందర్భంగా మహిళా సంఘాలు ఏర్పాటు చేసిన స్టాల్స్ ను అదనపు కలెక్టర్తో పాటు అధికారులు ప్రారంభించారు. కార్యక్రమంలో C P O Sanjeevarao, M P D O Dhan Singh, D P M Sammakka, coordinator Navaneeth, D C C B director Janagam Koteswararao, Yellandu A P M Durgarao తదితరులు పాల్గొన్నారు.
మేడం, ఇది మహాలక్ష్మికి సంబంధించినటువంటిది. ప్రతి నెల అరవై తొమ్మిది వేల రూపాయలు చెల్లించే ఆర్డర్. కలెక్టర్గా మన యొక్క మహిళా సంఘాల యొక్క ఉత్పత్తులకు ఈరోజు రావటం సంపూర్ణ కార్యక్రమంలో ఒకసారి గట్టిగా చప్పట్లతోటి లోకల్ బాడీ కలెక్టర్ మేడం గారు శ్రీమతి విద్యాచంద్ర మేడం గారికి, అదేవిధంగా వారితో పాటుగా సిపిఓ గారికి, అదేవిధంగా మన ఎంపీడీఓ గారు ధన్సింగ్ సార్కి. గమన్నదెక్కడున్న నేలపై జీవితాన వెలుగున్న గమన్నదెక్కడున్న నేలపైకి దించుదాం. ఎంత ఉరిమినా గిరికి చలనముండున, గంగ పొంగి పొరలినా నేల భీతి చెందున, ఆత్మబలం ఆకాశాన్ని స్వర్గమన్నదెక్కడున్న పైకి దించుదాం. కులన్ని రాలినా వేసవి వెంటాడిన చినుకు రాలకుండునా చిగురు వేయకుండునా, ఆశయాల నీరు పోసి ఆశలన్నీ పెంచుదాం. స్వర్గమన్నదెక్కడున్న నేలపైకి దించుదాం. పేదరికం కసిరినా పెను చీకటి ముసిరిన వేల జనం మేలుకుంటే వేకువ రాకుండునా. చెప్తున్నాం. Thank you.
మన భారతదేశం అభివృద్ధి కొరకు మన ప్రభుత్వం వారు ఆకాంక్షిత జిల్లా కార్యక్రమము అని ఒక కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. దీంట్లో భాగంగా వెనుకబడినటువంటి జిల్లాలను, వెనుకబడినటువంటి మండలాలను త్వరగా గుర్తించి వాటిని త్వరగా అభివృద్ధి చేయాలి అనేది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము. అందులోని భాగంగానే మొత్తం మన భారతదేశంలో నూట పన్నెండు జిల్లాలని ఎంపిక వెనుకబడిన జిల్లాలుగా గుర్తించారు. అందులో మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కూడా ఒకటి. ఆ జిల్లాలో ఆ విద్య, వైద్యం, వ్యవసాయము, అదేవిధంగా తాగునీరు వంటి వివిధ రకాలైనటువంటి మౌలిక వసతులకు సంబంధించినటువంటి అనేక రకమైనటువంటి అభివృద్ధిని వేగవంతంగా చేయాలి అన్న ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు.
సౌండ్ రాదు.
అది అందులోనే భాగంగా ఆ, గత సంవత్సరం జూలై నెలలో మనకి సంపూర్ణత అభియాన్ అని ఒక కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. సంపూర్ణత అభియాన్ అంటే సంపూర్ణంగా సంపూర్ణంగా మనం సాధించాలి, ఏదైనా ఒక పనిని మనం సంపూర్ణంగా సాధించాలి అని చెప్పి వాళ్ళు ఈ కార్యక్రమాన్ని సాధించారు.
ఇటు జిప్పం.
ఆ పనులు ఏంటి అంటే మనకి ఎక్కడికి వెళ్ళినా సరే ఎవరైనా సరే ముందు ఏమని కోరుకుంటాం, ఆరోగ్యంగా ఉండాలి, ఆ తర్వాత ఏదైనా సరే అనుకుంటాం. సో పోయిన సంవత్సరం జూలై నెల నుంచి ఆగస్టు సెప్టెంబర్ మూడు నెలలు కూడా మనకి ఆ బీపీ, షుగర్ చెక్ చేయటము, తర్వాత రైతులకు సాయిల్ హెల్త్ కార్డ్స్ అనేటువంటివి అందించడము, మహిళా సంఘాలకు రివాల్వింగ్ ఫండ్ అందించడము అనేటటువంటి ముఖ్యమైనటువంటి సూచికలను తీసుకొని వాటిని వందకు వంద శాతం కూడా మనము మహిళా సంఘాలకు అందించడము అనేది జరిగిందనమాట.
అది ఇటు జిప్పు.
ప్రోగ్రాంలో ఇందాక నవనీత్ గారు, సిపిఓ గారు కూడా చెప్పారు. వెనకబడిన ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో, వెనకబడిన జిల్లాలు అంటే విద్య పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, సౌకర్యాల పరంగా కానీ అట్లా వెనకబడిన ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ జిల్లాలను ప్రత్యేకంగా గుర్తించి ఆ ఆ జిల్లాల్లో ఈ యొక్క కార్యక్రమాలు అనేది ఆస్పిరేషనల్ బ్లాక్, ఆస్పిరేషనల్ జిల్లాగా గుర్తించి ఈ ఆ కార్యక్రమాలు అనేది మనకి డెవలప్మెంట్ పర్పస్లో ఈ యొక్క జిల్లాలో జరుగుతుంది. మన దగ్గర భద్రాద్రి కొత్తగూడెం, అలాగే కొమరంభీం ఆసిఫాబాద్, జయశంకర్ భూపాలపల్లి మూడు జిల్లాల్లో కూడా ఈ యొక్క కార్యక్రమం అనేది జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా ఏంటంటే విద్యకు సంబంధించి కానీ, ఆరోగ్యానికి సంబంధించి కానీ, మనకి ఆరోగ్య విషయానికి వస్తే గుండాలో స్టార్ట్ చేశారు గౌరవ కలెక్టర్ గారు. అందరికీ కూడా బీపీ, షుగర్స్ జనరల్గా ఉన్నప్పటికీ కూడా చాలా మంది తెలుసుకోలేరు. మనకి అంటే ఎదురుగా కన చూడంగానే తెలియదు కదా మనకి, ఏదో చిన్న చిన్న నీరసంగా ఉండటం, లేకపోతే కళ్ళు తిరగటం, తల తిరగటం, ఇట్లా చిన్న చిన్న కారణాలు అనిపిస్తుంటాయి. కానీ మనం నిర్లక్ష్యం చేస్తుంటాం. ముఖ్యంగా మహిళలు ఇంట్లో వాళ్ళ పిల్లలు, భర్త అందరూ బాగుంటే చాలు మాదేముందిలే అని చెప్పేసి తిండి విషయంలో అశ్రద్ధ చూపిస్తుంటారు. అట్లాగే ఆరోగ్యం వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేయించుకోవటానికి కానీ, ఇచ్చిన మందులు వాడటానికి కానీ చాలా నిర్లక్ష్యం చేస్తుంటారు. మీరు బాగుంటేనే మీ కుటుంబం అంతా బాగుంటుంది. కాబట్టి మీ ఆరోగ్యాన్ని ఖచ్చితంగా మీరు సంరక్షించుకోవాలి. గౌరవ జిల్లా కలెక్టర్ గారు కూడా మన దగ్గర అన్ని హాస్పిటల్లో అన్ని రకాల మెషిన్స్ కానీ, ఎక్విప్మెంట్స్ కానీ, డాక్టర్స్ కానీ ప్రత్యేకంగా నిధులు కూడా మంజూరు చేసి హాస్పిటల్లో ఎటువంటి సౌకర్యాలు లేమి, అలాగే డాక్టర్ల కొరత లేకుండా కలెక్టర్ గారు చూస్తూ ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు ఏ సమస్యకు సంబంధించిన నిధులు అడిగినా కూడా హెల్త్ పరంగా అత్యంత ప్రాధాన్యత ఇచ్చి కలెక్టర్ గారు కూడా ఎప్పటికప్పుడు ఆ సమస్యలను సాల్వ్ చేస్తూ ఉన్నారు. మహిళలకు సంబంధించి ఏంటంటే రివాల్వింగ్ ఫండ్ అంటే కొత్తగా ఏర్పడిన గ్రూపులు కావచ్చు, రెగ్యులర్గా కట్టుకునే గ్రూపులు కావచ్చు, వాళ్ళకి మనకి ఒక్కొక్క గ్రూప్కి ఒక మనిషికి పదివేలు చొప్పున కానీ ఐదు వేలు చొప్పున కానీ ఆ గ్రూపులో ఉన్న సభ్యులని ఆధారంగా రివాల్వింగ్ ఫండ్ అనేది రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. ఆల్రెడీ మీ పాత గ్రూప్స్కి కొన్ని గ్రూప్స్కి వచ్చింది, మొన్న రీసెంట్గా కూడా కొన్ని గ్రూప్స్కి వచ్చినాయి. ఇప్పుడు కొత్తగా ఏర్పాటు చేసే గ్రూప్స్ అన్నిటికీ కూడా వస్తాయి అన్నమాట. ఇప్పుడు దుర్గారావు గారు కానీ ఇంతకుముందు డిసిసిబి డైరెక్టర్ గారు, తర్వాత మీ ఏపీఎం గారు అందరూ చెప్పారు చాలా స్కీమ్స్. ఈ స్కీమ్స్ అన్ని రావాలంటే ఫస్ట్ ఏం చేయాలి, మనం గ్రూప్లో ఉండాలి. మీరందరూ ఉన్నారు కానీ మీ చుట్టుపక్కల వాళ్ళు ఉన్నారా, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారా లేదా, ఇలాంటి విషయాలన్నీ కూడా తెలుసుకోవాలి. మీరు గ్రూప్లో లేని వాళ్ళందరినీ గ్రూప్లో జాయిన్ చేసే విధంగా ప్రోత్సహించాలి. మీరు మన మినిస్టర్ గారు వచ్చినప్పుడు కూడా పిఆర్ మినిస్టర్ గారు కూడా చెప్పారు, వయసుని కూడా మనకి గతంలో పద్దెనిమిది సంవత్సరాలు ఉండేది, ఇప్పుడు పదిహేను సంవత్సరాలు ఉన్నా కూడా మనం వాళ్ళ గ్రూప్లో జాయిన్ చేసుకోవచ్చు. వాళ్ళతో కంటే కిషోర్ బాలికల గ్రూప్ అని చెప్పేసి వాళ్ళతో గ్రూప్ ఫామ్ చేసుకోవచ్చు. అలాగే ఇంతకుముందు అరవై ఐదు సంవత్సరాలు అట్లా దాటితే మీకు గ్రూప్లో ఉండొద్దు, గ్రూప్లో నుంచి తొలగిస్తాం అనేవాడు. ఇప్పుడు అది కూడా లేదు. అరవై ఐదు సంవత్సరాలు దాటినా కూడా మనకి వాళ్ళు వాళ్ళు కూడా గ్రూప్ ఫామ్ చేసుకోవచ్చు. అట్లాగే ఇంకా గ్రూప్లో లేని వాళ్ళందరూ కూడా గ్రూప్లో జాయిన్ కావచ్చు. కాబట్టి ముందైతే మీరు గ్రూప్లో జాయిన్ కావడం కోసం చూడాల్సిన అవసరం ఉంది. అలాగే వికలాంగులు ఉన్నా కూడా వాళ్ళు కూడా ప్రత్యేకంగా గ్రూప్ చేసుకోవచ్చు. ఇట్లా చేసుకున్న గ్రూపులన్నీ ఆరు నెలలు క్రమం తప్పకుండా కడితే వాళ్ళకి రివాల్వింగ్ ఫండ్ వస్తుంది. తర్వాత వాళ్ళ సీనియారిటీని బట్టి ఇక్కడ ఉన్న స్కీమ్స్ అన్నీ కూడా వస్తాయి అన్నమాట. ఏవైనా సరే ఇప్పుడు వాళ్ళు రెండు లక్షల లోన్ తీసుకున్నారు పిఎంఎఫ్ఎంఈ అనేది థర్టీ ఫైవ్ పర్సెంట్ అంటే సబ్సిడీ, అది అంటే లక్షకు ముప్పై ఐదు వేలు సబ్సిడీ, రెండు లక్షలు వస్తే డెబ్బై వేలు సబ్సిడీ. అక్కడ మనకి అది పిండి అవి చేసుకున్న వాళ్ళు. అట్లా మనకి బ్యాంకు లోన్లో కొన్ని ఇచ్చే ఉంటాయి, స్త్రీ నిధిలో కొన్ని ఇచ్చే ఉంటాయి, అట్లాగే సబ్సిడీలో కొన్ని ఇచ్చే స్కీమ్స్ ఉంటాయి. ఇలా రకరకాల స్కీమ్స్ అన్నీ కూడా మనకి మహిళా గ్రూపులకు మాత్రమే అవకాశం ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. అట్లాగే ఇంకా మీకు కొంతమంది కోళ్ల ఫారం సంబంధించిన మదర్ యూనిట్స్ అవి పెట్టుకుంటా ఉన్నారు. అది కూడా మనం మూడు లక్షల వరకు షెడ్ అనేది ఉపాధి హామీలో శాంక్షన్ చేయొచ్చు. అట్లాగే ఇక్కడ మునగ ప్లాంటేషన్ కూడా చూసి ఉంటారు మీరు. ముఖ్యంగా మీకు రక్తహీనత బాధపడే వాళ్ళందరికీ కూడా మునగాకు పొడి కానీ మునగాకులు పప్పులు వేసుకోవడం వల్ల అటువంటి వాటి వల్ల కూడా మీకు ఐరన్ మంచిగా వస్తుంటుంది. ఈ రకంగా ఏంటంటే మునగ పంట వేసుకోవాలనుకుని ఎవరన్నా ఎవరు ముందుకు వచ్చినా కూడా వాళ్ళకు కూడా మనము లక్ష ఇరవై వేల రూపాయలు ఉపాధి హామీ నుంచి ఇవ్వడానికి అవకాశం ఉంది. పిఎంఎస్బివై తర్వాత పిఎంజేజేబీ ఈ రెండు రకాల స్కీమ్స్ గురించి చెప్పారు ఇందాక దుర్గారావు గారు. మళ్ళీ ఒకసారి చెబుతాను, ఎందుకంటే కలెక్టర్ గారు ఎక్కడ వెళ్ళినా సరే ఈ రెండింటి గురించి చెప్పమన్నారు. ఇరవై రూపాయలు అనేది ఎవరికి కష్టమైన అంశమేం కాదు. ఇక్కడ నుంచి ఇక్కడికి ఆటో వెళ్ళినా కూడా ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు సంవత్సరానికి సంవత్సరానికి ఇరవై రూపాయలు పద్దెనిమిది నుంచి డెబ్బై సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు కడితే వాళ్ళకి ఏదైనా ప్రమాదవశాత్తు ఏదైనా మరణం సంభవించినా లేకపోతే అంగవైకల్యం సంభవించిన, మరణం సంభవిస్తే రెండు లక్షల రూపాయలు, అట్లాగే శాశ్వత అంగవైకల్యం కానీ పాక్షిక అంగవైకల్యం కానీ అంగవైకల్యాన్ని బట్టి రెండు లక్షలు రావచ్చు, లక్ష కూడా రావచ్చు అన్నమాట. అట్లాగే చేపల పెంపకానికి కూడా మనకి పిఎంఎఫ్ఎంఈలో ముప్పై పర్సెంట్ సబ్సిడీ ఇస్తున్నారు. ఆ అవకాశాన్ని కూడా అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. ఈ కార్యక్రమాన్ని ఇంత మంచిగా నిర్వహించినందుకు ఎంపీ గారికి, వారి టీం అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తాం.